సో నా పేరు శ్రీలత శ్రీనివాస్ అండి. మీ అందరికీ ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ నేను పరిచయం చేస్తున్నా. ముఖ్యంగా సో లేడీస్కి, సో లేడీస్ అందరికీ చాలా ఇష్టమైనది ప్రోడక్ట్ నేను మీ అందరికీ పరిచయం చేయబోతున్నా. అది ఎస్ టంటడాయి హెయిర్ ఆయిల్. సో మీ అందరికి ఇష్టమే కదా, నాకు తెలుసండి. మీ అందరికీ అందమైన జుట్టు, పొడవైన జుట్టు, మందంగా ఉండే జుట్టు కావాలనిపిస్తుంది కదా. ఎస్, 100% కావాలి అంటే వెస్టీజ్ నుంచి సో మన దగ్గర ఉంది ఎష్యూర్ హెయిర్ ఆయిల్ అండి. సో ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల లాంగ్ జుట్టుతో పాటు, ఒత్తైన జుట్టుతో పాటు, దృఢమైన కుదుళ్లతో పాటు, సో పర్సనల్ ప్రాబ్లము, నాకున్న ప్రాబ్లం ఏంటి అని అంటే జర్నీస్ చేసిన, తలస్నానం చేసి ఆయిల్ పెట్టుకోకపోయినా విపరీతమైన హెడేక్ ఉండేదండి. సో ఈ విపరీతమైన హెడేక్ కేవలం 163 రూపాయల ఎష్యూర్ హెయిర్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల క్యూర్ అయ్యింది. దాంతోపాటు సో మంచి లాంగ్ హెయిర్ అనేది నాకు సొంతమైంది. ఇది రిజల్టు నేను చెప్పడం కాదు, నన్ను చూసిన ఒక 2 సంవత్సరాల కిందట నన్ను చూసిన మా రిలేషన్స్, నా ఫ్రెండ్స్, నా నైబర్స్ అందరు అడుగుతున్నారు, ఏం వాడుతున్నావు, జుట్టు గ్రోతింగ్ అనిపిస్తుంది, సో ఇంతకు ముందుకున్న జుట్టులా లేదు నీ జుట్టు అని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. సో నేను వాళ్ళందరికీ అలాగే వాళ్ళతో పాటు మీ అందరికీ నా యొక్క హెయిర్ గ్రోతింగ్కి సీక్రెట్ చూపించబోతున్నా. సో ఈ రెండు అద్భుతమైన ప్రొడక్ట్స్ నేను యూజ్ చేయడం వల్లనే నాకు ఇంత మంచి అందమైన జుట్టుతో పాటు సో నాకున్న పర్సనల్ ప్రాబ్లం కూడా క్యూర్ అయింది. సో ఇది వచ్చేసి Essure anti hair fall shampoo అండి. ఈ షాంపూ, ఈ నూనె నేను రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల సో నాకున్న ప్రాబ్లం తక్కువైపోయి నా హెయిర్ గ్రోత్ అనేది పెరిగింది. సో ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతూ ఉండేది, బట్ ఇప్పుడు హెయిర్ ఫాల్ అనేది లేదు. సో నేను 10 డేస్కి ఒకసారి మాత్రమే హెయిర్ ఆయిల్ యూజ్ చేస్తున్నా. సో ఇంతకు ముందుకైతే అసలు హెయిర్ ఆయిల్ లేకుండా నేను ఉండకపోయేదాన్ని తలకి. ఇప్పుడు మాత్రం 10 డేస్కి ఒక్కసారి మాత్రమే యూజ్ చేస్తున్న హెయిర్ ఆయిల్ అంత అద్భుతంగా పనిచేస్తుంది. సో ఒకసారి మీరే ఆలోచించండి, అందమైన జుట్టుతో పాటు హెడేక్ ప్రాబ్లం ఎవరికైనా ఉంటే సో ఈ అద్భుతమైన ప్రోడక్టు మీ అందరికీ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే, నేను అందరికీ ఈ ప్రొడక్ట్స్ కోసమే నేను వెస్టీజ్లో ప్రొడక్ట్స్ పర్చేజ్ చేయడం జరిగింది. సో కేవలం నాకు హెయిర్ అంటే చాలా ఇష్టము, ఆ హెయిర్ కోసమే నేను వెస్టీజ్ ప్రొడక్ట్ పర్చేజ్ చేశా. బట్ ఫస్ట్ కొంచెం భయంతో వాడలేదు, ఎందుకంటే ఉన్నది చాలా చిన్న జుట్టు, ఆ ఇంతకి పోతే సో నన్ను గుండులాగా చూసేయడం నాకు ఇష్టం లేదు చూసుకోవడం.
అట్లా అని చెప్పేసి భయంతో నేను వాడలేదు. బట్ కొంతమందిని చూసిన తర్వాత ధైర్యం వచ్చి వాడాను. వాడిన తర్వాత సో నాకు గ్రోతింగ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ఈ ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల నాకు రిజల్ట్ వచ్చింది అని చెప్పేసి నాకు తెలిసిన వాళ్ళకి, నా నైబర్స్కి, సో నా ప్రాసిక్యూటర్స్కి కొంతమందికి రిఫర్ చేయడం ద్వారా సో ఫస్ట్ నేను ఇవి పర్చేస్ చేసినప్పుడు నా ఫస్ట్ ఇన్కమ్ 42 రూపాయలు. ఇలా నాకు బాగుంది అని చెప్తూ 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 వస్టీజ్లో నేను జర్నీ చేయడం వల్ల హయ్యెస్ట్గా నా ఇన్కము 1,12,512 రూపాయలు. ఒక్కసారి చూడండి, అందమైన లాంగ్ జుట్టు, దృఢమైన జుట్టుతో పాటు నాకున్న పర్సనల్ ప్రాబ్లం, హెడేక్ ప్రాబ్లం తక్కువైంది. దాంతోపాటు పైసలే పైసలు. సో ఇట్లాంటి అవకాశం నాకు ఒక్కదానికే కాదు, మీ అందరికీ ఉంది. సో దృఢమైన ఒత్తైన జుట్టు మీ సొంతం చేసుకోవాలి అని అంటే ఎష్యూర్ ప్రోడక్ట్ యూజ్ చేయండి. దాంతోపాటు పైసలు కావాలి అంటే నాతో జర్నీ చేయండి. Thank you and wish you wealth.